హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక శకుంతల పార్వతితో మాట్లాడి వెళ్ళిపోగానే ఇక ఇషిక వీరేంద్ర బాగా నవ్వుతూ, పార్వతి భలేగా మాట్లాడావు, అసలు నీ తెలివితేటలకు మిరాకిల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అసలు మా అత్తయ్యతో ఎలా మాట్లాడతావో, ఎలా ట్విస్ట్ ఇస్తావో మేమిద్దరం చాలా టెన్షన్ పడిపోయాం. కానీ చివరికి మా అత్తయ్యకి పవర్ పంచిచ్చా. ఇప్పుడు మా అత్తయ్య దృష్టిలో నువ్వు కేవలం ఆ ఇంటి కోడలి మాత్రమే. ఎందుకంటే మా అత్తయ్యకు రుద్ర అంటే నచ్చడు. వాడి వల్లే కదా భాను చనిపోయాడన్న బాధతో అలా ఉంది. ఇక నువ్వు కనుక మా ఇంటికి కోడలుగా వస్తే ఇక ఇంటి పెత్తనం నీదవుతుంది. ఇక నీకు నచ్చినట్టుగా నీ సామ్రాజ్యాన్ని నువ్వు నడుపుకోవచ్చు. చూడు పార్వతి, ఒక్కసారి ఆలోచించు, రుద్రను వదులుకోకు. రుద్రకి ఎంత టాలెంట్ ఉందో నీకు బాగా తెలుసు. రుద్ర పతనం కావాలని చూస్తున్నావు, అది ఎన్నటికీ జరగదు. ఇది విని పార్వతి నవ్వుతూ, నాకు తెలుసు వీరేంద్ర, ఇవన్నీ ఇలా జరుగుతాయని నాకు బాగా తెలుసు. ఆ రుద్ర మళ్ళా అకాడమిక్ వచ్చి బాక్సర్ నేర్పిస్తాడని కల్లో కూడా ఊహించలేదు. అలాగే అకాడమిక్కి ఎగైనిస్ట్గా వస్తాడని కళ్ళు కూడా ఊహించలేదు. ఆ రుద్ర నా కళ్ళ ముంగట అంచెలంచెలుగా ఎదుగుతుంటే నేను చూడలేను. అలా జరగకుండా ఉండకూడదు. ఇక ఇషిక సంతోషంతో, నీకు అలా జరగకుండా ఉండాలంటే మరి మా రుద్ర బావని పెళ్లి చేసుకో, ఇక నీ విజయం మీకే తథ్యమవుతుంది. ఇక పార్వతి గట్టిగా నవ్వుతూ, అదే కోరుకుంటున్నాను రుద్ర, ఇక నేను నీ భార్యగా రాబోతున్నాను. ఇక నువ్వు నా వాడిగా అయిపోతున్నావు. నిన్ను నా గుప్పెట్లోకి తెచ్చుకుంటాను, ఒక కీలు బొమ్మలా ఆడుకుంటాను. నేను ఎలా చెప్తే అలా చేయాలి. అది కాకుండా దీప్తి నా స్టూడెంట్ అన్న విషయం పాపకు రుద్రకి తెలీదు. పాపం ఆ దీప్తికి ట్రైనింగ్ కూడా ఇచ్చాడు. ఎక్కడికో పంపుదామని చూశాడు. చివరికి దీప్తి నా స్టూడెంటేనే, నేను చెప్పినట్టే చేస్తుంది అనుకుంటూ పార్వతి సంతోషపడుతుంది. ఇటు ఏమో రుద్ర సంతోషపడుతూ, కోచింగ్ ఇంకా దీప్తి రాలేదేంటి సార్? తనకి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇంతలో పార్వతి వచ్చి, అసలు మీరు ఏమనుకుంటున్నావు రుద్ర? ఒక విషయం తెలుసా, అసలు దీప్తి అకాడమీకే రాదు. తను జరగబోయే సెలక్షన్లో సెలెక్ట్ అయితే ఇక తను నేషనల్గా ఛాంపియన్షిప్ అవుతుంది. అలా జరగకూడదు కాబట్టి తనని అకాడమీకి రాకుండా చేసేసాను. ఇప్పుడు నీ దగ్గరున్న ప్లేయర్స్లో దమ్ముండి సత్తా ఉన్న ప్లేయర్స్ కూడా ఒక్కరు లేరు పాపం. ఇదంతా గంగ విని కోపంతో, నేనున్నాను, నేను రుద్ర సార్ దగ్గర బాక్సింగ్ నేర్చుకుంటాను, తప్పకుండా గెలుస్తాను. ఏంటి నువ్వు నేషనల్ ఛాంపియన్షిప్ అవుతావా? నువ్వు బాక్సింగ్ నేర్చుకుంటావా? అసలు నీ మొహానికి బాక్సింగ్ వచ్చా అనుకుంటూ పార్వతి నవ్వుతుంటే ఇక గంగ కోపంతో పంచిబవర్ ఇవ్వబోతుండగా ఇదంతా పార్వతి చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక రుద్ర కోపంతో, గంగ కాబోయే బాక్సర్ గుర్తుపెట్టుకో, నువ్వు గంగకి ఛాలెంజ్ చేయి, తప్పకుండా నా స్టూడెంట్ బాక్సర్ అవుతుంది. ఇది విని పార్వతి టెన్షన్ పడుతూ, అంటే నన్నట్టుగానే జరుగుతుంది. దీని స్కిల్స్ చూస్తుంటే ఇది పెద్ద బాక్సర్ అయ్యేలా ఉంది. అంటే ఇది నన్ను పాతాళ లోకానికి తొక్కేస్తుందా? అలా జరగడానికి వీల్లేదు, ఎన్నటికీ ఒప్పుకోను. ఎన్నటికైనా నేనే పెద్ద బాక్సర్ని అనుకుంటూ ఆలోచిస్తుంటే ఇక రుద్ర కోపంతో, ఏంటి పార్వతి ఏం ఆలోచిస్తున్నావు? ఎక్కడ గంగ పెద్ద బాక్సర్ అయిపోతుందేమోనని టెన్షన్ పడిపోతున్నావా? టెన్షన్ పడకు, గంగ తప్పకుండా పెద్ద బాక్సర్ అవుతుంది. ఇక నిన్ను తప్పకుండా ఓడిస్తుంది, రాసి పెట్టుకో, అర్థమైందా? పద గంగా, ఇక నీకు బేసిక్ స్కిల్స్ ఏంటో చూపెడతాను. అయినా బేసిక్ చూపించాల్సిన అవసరం లేదు, నీకు బేసిక్ స్కిల్స్ కూడా వచ్చేసాయి కదా. ఏంటి సారు మీరు చెప్పేది నిజమేనా? నాను బాక్సింగ్ స్కిల్స్ కూడా వచ్చేసాయా? అవును గంగా, నీ పంచి పవర్ అంటే అలా ఉంటుంది. ఇందాక పార్వతికి పంచి పవర్ ఏంటో చూపించావు కదా, అదన్నట్టు. పార్వతి కోపంతో, ఏంటి రుద్ర అంటే నన్ను ఎగతాళి చేసి మాట్లాడుతున్నావా? పార్వతి, అయినా నేనేం ఎగతాళి చేసి మాట్లాడట్లేదు కదా, ఉన్నది ఉన్నట్టే మాట్లాడాను అంతే. ఇక గంగ కోపంతో, ఏంటి ప్యారు మరి మా సార్ను అన్నప్పుడు ఏం లేదా? ఇప్పుడు మా సారేదో నిన్ను ఎగతాళి చేసినంత మాత్రాన ఎగతాళి చేశాడు అని ఏదేదో చెప్తున్నావు ప్యారు. నోరు మూసుకొని ఎక్కడి నుంచి వెళ్ళు ప్యారు. ఈ అకాడమిక్ని లేకుండా చేయాలని చూస్తున్నావు కదా. ఈ అకాడమిక్ తప్పకుండా ఉంటుంది, రుద్ర సార్ తప్పకుండా కోచింగ్ అందరికి ఇస్తాడు. అకాడమిక్ని చేయాలని చూస్తున్నావని నాకు బాగా తెలుసు ప్యారు. ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇంకోసారి నీ మొహం చూపెట్టకు. ఇక పార్వతి కోపంతో, ఒసేయ్ నిన్ను వదిలిపెట్టనే, నన్ను ఎగతాళి చేస్తావా? నీ అంతు చూస్తానే. అవునా ప్యారు, నా సంగతి చూస్తావా? సరే అయితే నేను బాక్సింగ్ నేర్చుకుంటాను కదా, ఆ తర్వాత మనిద్దరం తాడో పేడో తేల్చుకుందాంలే. ఇదిలా ఉండగా వీరేంద్రకు ఇషికకి ఇక గంగా అకాడమిక్లో బాక్సింగ్ నేర్చుకుంటుందన్న విషయం తెలిసి, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది ఇషిక? పార్వతికి ఉన్న రుద్రకి పెళ్లి చేయాలని మనం చూస్తున్నాం, కానీ రుద్ర ఏమో ఆ గంగకి బాక్సింగ్ నేర్పిస్తున్నాడు. అసలు మన ప్లాన్ సక్సెస్ అవుతుందంటావా? నిజం చెప్పు ఇషిక. అయ్యో బ్రో, ఒక్కసారి ఆలోచించు. మనం పార్వతిని ఒక పాములాగా వాడుకుంటున్నాం. ఎందుకు తెలుసా బ్రో? పార్వతి ఈ ఇంటికి కోడలుగా రాకూడదు. ఎందుకంటే అది ఈ ఇంటి పెత్తనాన్ని సాగిస్తుంది. ఈ పార్వతి అసలే ఊసర వెళ్ళది, అంత తేలిగ్గా నమ్మకూడదు బ్రో. అత్తయ్యేమో మాట ప్రకారం పార్వతికి ఉన్న రుద్రకు పెళ్లి చేయాలని చూస్తుంది. చివరికి రుద్ర మనసు మార్చుకొని గంగను పెళ్లి చేసుకుని ఇంటికొస్తాడు. అప్పుడే కదా అసలైన సిసలైన ఆట మొదలయ్యేది. ఇషిక, మంచి ప్లాన్ ఇచ్చావు. మరి పార్వతి సంగతి ఏంటి ఇషిక? ఇంకేముంది బ్రో, ఇక గంగ మీద ద్వేషం పెంచుకుంటుంది. గంగని చంపి గంగ స్థానంలో పార్వతి రావాలని కోరుకుంటుంది. ఎలాగైనా రుద్రుని పెళ్లి చేసుకోవాలని ఎన్నో పగటి కలలు కంటుంది. ఇక మన ప్లాన్తో ఇద్దరూ బలైపోతారు.
ఇషిక, నీ తెలివికి ఒప్పుకోవచ్చు. మరి ఏమనుకుంటున్నావు బ్రో? కాస్త ఆలోచించాలి. ఆలోచిస్తేనే కదా అన్ని విషయాలు తెలుస్తాయి. ఇటు ఏమో పార్వతి కోపంతో, ఒసే పొగురుబోద్దనా, నన్నే అందరూ ముంగట అవమానిస్తావానే, నిన్నంత తేలిగ్గా వదిలిపెట్టనే, నా కెరీర్ని నాశనం చేయాలని చూస్తావానే, నాకు ఎదురు చెప్పే వాళ్ళు ఎవరు ఉండరే, కానీ నువ్వు తప్ప అనుకుంటూ పార్వతి టెన్షన్ పడుతుంటే ఇటు ఏమో శకుంతల బాధపడుతూ, గంగ ఎప్పటికీ ఇంటి కోడలుగా రాకూడదు. ఆ గంగ ఈ ఇంటికి వచ్చిన మరుక్షణమే అందరినీ బలి తీసుకుంటుంది. దేవుడా, నువ్వే ఎలాగైనా సరే మా ఇంటిని కాపాడు. ఆ గంగ ఈ ఇంటికి కోడలుగా ఎన్నడూ రాకూడదు. ఇప్పుడు నా అహంకారాన్ని పక్కకు పెట్టాలి. రుద్రతో మాట్లాడి పార్వతికిచ్చి పెళ్లి చేయాలి. అప్పుడే కదా నా కుటుంబం బాగుండేది. లేకపోతే అల్లకల్లోలం జరుగుతుంది. గంగా, నువ్వు ఎంతో మంచిదానివనుకున్నాను, కానీ నీ మనసులో ఇంత నీచపు బుద్ధుందా? నీ మాయ మాటలతో అందరినీ ఆకర్షిస్తావు, అలాగే నన్ను కూడా ఆకర్షించావు. చివరికి నీ బుద్ధి ఏంటో తెలిసింది. ఇక నిన్ను దూరం పెట్టేసరికి ఏం చేయలేని దిక్కుతోచని పరిస్థితుల్లో ఇక బయటున్నావు. మళ్ళీ ఏదో ఒకటి చేసి ఈ ఇంటికి కోడలుగా రావాలని ఏకంగా పెద్ద ప్లాన్తో రుద్రతో దగ్గరికయ్యావు. ఇక నీ జిత్తులు మారి తెలివితేటలు నాకు తెలుసు గంగా, నిన్నంత తేలిగ్గా వదిలిపెట్టనే. ఈ శకుంతల ఉన్నంత వరకు రుద్రను ఎలా పెళ్లి చేసుకుంటావో నేను కూడా చూస్తాను. నా కంఠంలో ప్రాణం ఉన్నంతసేపు జరగనివ్వను. నా కుటుంబాన్ని ఎల్లవేళలా నేను కాపాడుకుంటాను అని శకుంతల బాధపడుతూ ఉండిపోతుంది. ఇక ప్రీతి సంతోషంతో, చూసారండి, ఇక నేను గర్భవతి అయిన విశేషమో కానీ పాపం గంగేమో మా అన్నయ్య దగ్గర బాక్సర్ నేర్చుకుంటుంది. తర్వాత అమ్మేమో రుద్రతో మాట్లాడుతుంది. అసలు ఇది కలనా నిజమా కూడా నమ్మలేకపోతున్నానండి. చూసారండి, మన బుడ్డుడు వస్తున్న వేళ విశేషమో తెలియదు కానీ అన్నీ మంచి శుకనాలే జరుగుతున్నాయి. అవును ప్రీతి, నువ్వు చెప్పేది నిజమే. చి ప్రీతి, మేం చేసిన ప్లాన్ల వలన మంచి పనులు జరుగుతున్నాయి. ఇక మన కొడుకు పుట్టాక ముందున్నది ముసళ్ళ పండగ. ఇక అందరూ ఒక్కొక్కరు ఏడుస్తూ చేస్తారు. ఇలా జరగాలని ప్రతిరోజు ఆ దేవునికి మొక్కుకుంటున్నాను. త్వరలోనే అదే విధంగా జరుగుతుంది వీరేంద్ర మనసులో అనుకుంటాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.